Welcome to Usha Srinivas vlogs. ఈరోజు బయట నుంచి తెచ్చుకున్న ఎలాంటి రసం పౌడర్స్తో కూడా పని లేకుండా గుమ్మడికాయతో సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే రసం తయారు చేసుకోవడం చూపిస్తాను. ఫస్ట్ ఒక కప్పు పైన పీల్ తీసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలను కుక్కర్లో వేసుకోవాలి. తరువాత బాగా పండి గట్టిగా ఉన్న రెండు మీడియం సైజు టమాటాలకు పైన ముచికలు తీసేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయను ఇలా నాలుగు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఒక ఐదు ఆరు ఎండుమిర్చి, ఒక గ్లాసు వాటర్ని పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని మూడు విజిల్స్ రానివ్వాలి. ఈలోపు ఒక మీడియం సైజు నిమ్మకాయ అంతా చింతపండును తీసుకొని ఒకసారి నార్మల్ వాటర్తో కడుక్కొని ఆ వాటర్ మొత్తాన్ని వంచేసుకొని తరువాత చింతపండు మునిగే వరకు వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను రోట్లో వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకోవాలి. ఇదిగోండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనికి ఒక మూడు రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని దంచుకోవాలి. జీలకర్ర కరివేపాకు రెండు ఇలా కొంచెం కచ్చా పచ్చాగా అయిన తర్వాత ఒక ఏడు ఎనిమిది వెల్లుల్లి రెమ్మలు అలాగే ఒక స్పూన్ కల్లుప్పును కూడా వేసుకొని దంచుకోవాలి. మిక్సీ పట్టుకునేటట్లయితే ఇలా కచ్చా పచ్చాగా ఉండేటట్లు మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. రసం పౌడర్ రెడీ చేసుకునేలోపు విజిల్స్ వచ్చేసాయి, ప్రెషర్ కూడా పోయింది. ఓపెన్ చేసి చూద్దాము. అన్నీ చక్కగా ఉడికాయి. ఇప్పుడు టమాటాల పైన పీల్ని తీసేసుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోనికి ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, టమాటాలు ఇలా అన్నింటినీ వాటర్ రాకుండా తీసుకొని మెత్తటి ప్యూరీలాగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోనికి తీసుకోవాలి. మిగిలిన గుమ్మడికాయ ముక్కలతో పాటు నానబెట్టుకున్న చింతపండును కూడా వేసుకొని మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు చింతపండులో గింజలు తొక్కలు లేకుండా చూసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ను పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేసుకొని అది కొంచెం వేడెక్కిన తరువాత పోపు దినుసులను వేసుకొని ఈ పోపు కొంచెం వేగాక సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఇవి కొంచెం మగ్గిన తరువాత ముందుగా రెడీ చేసుకొని పెట్టుకున్న రసం పౌడర్ను కూడా వేసుకొని ఒక్క నిమిషం పాటు పోపులో వేయించుకోవాలి. తరువాత కొంచెం ఇంగువను కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి మిక్సీ పట్టుకొని పెట్టుకున్న గుమ్మడికాయ ప్యూరీ ఉంది కదా, దాన్ని వేసుకొని పోపులో బాగా కలిసేటట్లు ఒకసారి కలుపుకోవాలి. నెక్స్ట్ ముక్కలు ఉడికించుకున్నప్పుడు మిగిలిన వాటర్తో పాటు రసం కన్సిస్టెన్సీని బట్టి మరికొన్ని వాటర్ని పోసుకోవాలి. ఇప్పుడు ఇందులోనికి ఒక స్పూన్ కల్లుప్పు, ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడిని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పైన మూత పెట్టుకొని స్టవ్ ఫ్లేమ్ మీడియంలో ఉంచుకొని ఒక పొంగు వచ్చే వరకు మరిగించుకోవాలి. ఇవి మరిగేలోపు మరొక స్టవ్ మీద ఆయిల్ పెట్టుకొని కొన్ని అప్పడాలు, వడియాలు వేయించుకున్నామంటే వేరే కూరతో కూడా పని లేకుండా రసంతోనే అన్నం మొత్తం తినేయొచ్చు.
రసం ఇలా ఒక్క పొంగు వచ్చిందంటే ఇక స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ రసం ప్రిపేర్ చేసుకోవడంలో మనం బయట నుంచి తెచ్చిన ఎలాంటి రసం పౌడర్ని యూజ్ చేయడం లేదు. రసం పౌడర్ని అప్పటికప్పుడు ఇలా తయారు చేసుకోవడం వల్ల కూడా రసం టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇలాంటి మరికొన్ని మంచి మంచి రసం వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, కావాలంటే ఒకసారి చెక్ చేయండి. Thank you.